శివుడికి ఇష్టం అంటూ శివాలయాల్లో పూజ చేసే సమయంలో మాత్రమే కాదు, ఇంట్లో శివుడికి పూజ చేసిన బిల్వపత్రాలు, ఆవు పాలు వంటి వాటిని సమర్పిస్తారు. అయితే ఒక ప్రత్యేకమైన శివాలయంలో మాత్రం శివుడికి టాఫీ, బిస్కెట్లు, నమ్కిన్, చాక్లెట్ మొదలైనవి నైవేద్యంగా సమర్పిస్తున్నారు. ఇక్కడ దేవుడికి వీటిని నైవేద్యంగా పెట్టడం వల్ల కష్టాలు తొలగిపోతాయని ప్రజల నమ్మకం. దీనితో పాటు భక్తుడు కోరిన అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ విశిష్టమైన మహాదేవుడి ఆలయం వారణాసిలో ఉంది. అత్యంత పురాతన నగరం భూతల కైలాసం అని పిలుస్తారు. కాశీని దేవాలయాల నగరం అంటారు. నిజానికి ఈ నగరంలో అడుగడుగునా శివుడున్నాడు. అంతేకాదు, ఈ నగరంలో శివుడి ఆలయాలతో పాటు అనేక ఇతర దేవుళ్ళ ఆలయాలున్నాయి. అందులో ఒకటి కాంచాలో ఉన్న బతుక్ భైరవ దేవాలయం. బతుక్ భైరవ ఆలయంలో శివుడు బాల రూపంలో పూజలను అందుకుంటున్నాడు. ఈ ఆలయంలో శివుడిని బతుక్ భైరవుడిగా పూజిస్తారు. ఇందులో బతుకు అంటే పిల్లవాడు అని అర్థం. కాశీలోని బతుక్ భైరవుని వయసు 5 సంవత్సరాలు. తల్లిదండ్రులు తమ పిల్లవాడిని ఎంత ప్రేమగా చూసుకుంటారో అలాగే ఆ దేవాలయానికి వచ్చే భక్తులు బతుక్ భైరవుడిని చూసుకుంటారు. బాల శివయ్యకు టాఫీ, చాక్లెట్లు, బిస్కెట్లు వగైరా సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల భక్తులు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. అంతేకాకుండా బతుకు భైరవ దేవాలయంలో సాయంత్రం మహా ఆరతి అనంతరం mutton curry, chicken curry, fish curry, ఆమ్లెట్లతో పాటు భైరవుడికి మద్యం కూడా అందజేస్తారు.